సువ్వి సువ్వి సువ్వాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. సువ్వి సువ్వి సువ్వాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. శశి ఒడచె అలసంబులు గడచె దిశల దేవతల దిగుళ్ళు విడచె. శశి ఒడచె అలసంబులు గడచె దిశల దేవతల దిగుళ్ళు విడచె. సువ్వి సువ్వి సువ్వాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. హాయ్, అందరికీ నమస్కారం. ఆ కలిపి పెట్టుకున్న పిండి పూరీ కోసం పూరీ కర్రీ పిట్లా చేస్తున్నాను. క్యారెట్ బీన్స్ కంటే ముందు ఒక ఆకు వేసాను చూశారు కదా, అది మెంతి ఆకు. ఏ వంటకంలోనైనా మెంతి ఆకు వేయడం వల్ల ప్రత్యేకమైన రుచి వస్తుంది. చేయాల్సిందంతా ఆకు పచ్చిదనం లేకుండా వేయించుకోవాలి, లేదంటే చేదు వస్తుంది అంతే. ఇందులో వేసిన కూరగాయలు కాసేపు మగ్గించుకున్న తర్వాత నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. ఆ నీళ్లు మరిగే అంతలో బేసన్ ప్రిపేర్ చేసుకోవాలి. శనగపిండి ఇది మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, కొంచెం నిండుగా తీసుకున్నదే పైకి వస్తుంది కదా అలా. ముందు కొన్ని మాత్రమే నీళ్లు పోసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత మరిన్ని నీళ్లు పోసి లూజ్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ పైన ఉన్న గిన్నెలో కూడా ముందు కొన్ని నీళ్లు మాత్రమే పోసాను, తొందరగా మసులుతాయని. పసుపు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను, కాదంటే పోపులో వేయొచ్చు. టమాటాలు ఉప్పు వేసాక మళ్ళీ కాసిన్ని నీళ్లు పోసాను. ముందు పోసినవి ఇప్పుడు పోసినవి అంతా కలిపి లీటరు. మళ్ళీ శనగపిండిలో కూడా కొన్ని నీళ్లు ఉన్నాయి కదా. టమాటాలు వేసుకుంటే ముందు కాకుండా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, వద్దంటే మానేయొచ్చు. నేను కూరగాయలు అన్నీ మంచిగా వాడుకున్నాను కాబట్టి ఒక టమాటా కూడా వేసాను చిన్న ముక్కలుగా. ఇప్పుడు మంట సిమ్లో ఉంచుకొని శనగపిండి నీళ్లు పోసిన తర్వాత అది కాస్త ఉడుకు పట్టేంత వరకు ఉండలు కాకుండా కలుపుకుంటూ ఉండాలి. మామూలుగానే శనగపిండి పిట్లాకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది, కానీ ఈసారి నేను కావాలనే అది ఉడికితే చాలు ఆయిల్ ఎక్కువ వద్దని తక్కువ ఆయిల్ వాడాను. శనగపిండి ఉడికిన తర్వాత చిక్కగా అయిన తర్వాత బంద్ చేసుకోవాలి. చల్లారితే ఇంకా చిక్కగా అవుతుందన్న విషయం దృష్టిలో పెట్టుకోవాలి. That's it. Today we had with puri. చపాతీకి అన్నంలోకి కూడా బాగుంటుంది. వెజిటబుల్స్ బాగా వేసాం కదా. కావిరి విరిసే కంసుడు గెనిసే వావిరి పువ్వుల వానలు గురిసే సువ్వి సువ్వి.